చేసుకోండి. అమలు చేయాలనే దాంట్లో ఒక్క అడుగు కూడా ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి వెళ్ళం.
భట్టి గారు, రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన సాగిస్తోంది. ఓవైపు అభివృద్ధితో పాటుగా సంక్షేమ పథకాలు కూడా అమలు చేయాల్సి ఉంటుంది. సో ఖజానేమో లేదని చెప్తున్నారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఇంకా సరైన సమయంలో వేతనాలు రావట్లేదని ఆరోపణలు వస్తున్నాయి. సో కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు నిధులు ఇచ్చే పరిస్థితి లేదు. సో ఎట్లా వెళ్ళబోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం?
Very right question you ask me. I do agree with you. బాగా ధనిక రాష్ట్రంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో చాలా దురదృష్టం గత పదేళ్లలో నెలలో మొదటి తారీఖు నాడు జీతం పొందలేకపోవటం వాళ్ళు నిజంగా దురదృష్టవంతులు. సకల జనుల సమ్మె పేరు మీద రాష్ట్రంలో ఉన్నటువంటి సకల ఉద్యోగస్తులు పాల్గొని తెలంగాణ కోసం కొట్లాడారు. పాపం తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళకి జీతాలు రాలేదు, పెన్షన్ రాలేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి నెల నుంచే దీని మీద దృష్టి సారించి ఉద్యోగస్తులందరికీ జీతాలు ఇచ్చేటువంటి ప్రక్రియ మొదలుపెట్టాం. మీ చూడండి, మొదటి నెల, రెండో నెల మార్చి కల్లా వచ్చే వరకు ఫస్ట్ తారీఖు నాడే జీతాలు ఇచ్చాం. మీకు డేట్తో సహా చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఉదాహరణకి రెండు వేల రెండు ఇరవై మూడు ఏప్రిల్లో పదకొండు ఏప్రిల్ నాడు ఇచ్చారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు పన్నెండు ఏప్రిల్ నాడు ఇచ్చారు. మీరు ఒకసారి చూడండి, మార్చ్ అప్పటి నుంచి తీసుకుంటే డిసెంబర్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పదమూడో తారీఖు ఇచ్చారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగుకి వచ్చేవరకు పదిహేనో తారీఖు దాకా జీతాలు ఇవ్వలేదు. అటువంటి దుస్థితి నుంచి చాలా జాగ్రత్తగా తీసుకుంటూ వస్తూ మొదటి మేము అధికారంలోకి వచ్చిన నెల నుంచి పదిహేను నుంచి ఆరో తారీఖు తీసుకొచ్చాం. ఆరో తారీఖు నుంచి మార్చికి వచ్చే వరకల్లా ఫస్ట్ తారీఖు నాడు జీతాలు ఇచ్చే ప్రక్రియ తీసుకొచ్చాం. This is a record. దీన్ని ఎవడు మార్చేది కాదు. మార్చ్ ఫస్ట్ నాడు అందరికీ జీతాలు ఇచ్చాం, ఇంక్లూడింగ్ పెన్షనర్స్తో సహా. అట్లాగే ఏప్రిల్కి వచ్చేవరకు ఏప్రిల్ ఫస్ట్ నాడు హాలిడే కాబట్టి సెకండ్ నాడు జీతాలు ఇచ్చాం. భవిష్యత్తులో కూడా మొదటి రోజే, మొదటి తారీఖు నాడే మొదటి ప్రతి నెల జీతాలు ఇచ్చే కార్యక్రమాన్ని మేము ముందు నడుము బిగించి ముందుకు పోతాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ పేదవాళ్ళు కూడా, ఉద్యోగస్తులు కానీ, అవుట్సోర్సింగ్ వాళ్ళు కానీ, అంగన్వాడీ వాళ్ళు కానీ, ఆశా వర్కర్స్ కానీ, మధ్యాహ్నం భోజనం వంట చేసి పెట్టేటువంటి మహిళలు కానీ, ఎవ్వరు కూడా స్వీపర్స్తో సహా ఎవరు జీతాల కోసం బాధపడకుండా ఉండేటట్టుగా టైంకి టంచన్గా ఇచ్చే కార్యక్రమానికి నాంది పలికాం, చేస్తున్నాం.
భట్టి గారు
ఇది ఇది మేము సాధించిన విజయంగానే నేను భావిస్తూ ఉన్నాను.
భట్టి గారు డిసెంబర్ తొమ్మిదిన రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు, నెరవేర్చలేదు. ఆగస్టు పదిహేనున ఇస్తామని రేవంత్ గారు చెప్పారు. కేసీఆర్ ఈ మాటలు, ఈ హామీలు ఇని ఆగమవద్దనని ఇందాకనే సభలో మాట్లాడారు సార్. ఈ ఈ హామీని నెరవేరుస్తారా, నెరవేర్చరా? ఎలా నెరవేరుస్తారు?
కేసీఆర్ మాటల మీద నేను రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు. కేసీఆర్ అనేటువంటి వ్యక్తి ఎప్పుడు ఏ మాటను కూడా నిలబెట్టుకోనేటువంటి వ్యక్తి.
ఇచ్చిన ఏ హామీని కూడా అమలు చేయనటువంటి వ్యక్తి. అందుకే ప్రజలు బండకేసి బాధ వదిలించుకున్నారు. ఇంకా బయటకు వచ్చి ఏదో మాట్లాడటానికి కోసం ప్రయత్నం చేస్తున్నారు. మేము ఇచ్చిన ప్రతి హామీని సాధ్యమైనంత మేరకు పూర్తి స్థాయిలో అమలు చేసి ప్రజల మేలు చేస్తాం. ఉదాహరణకి రైతు బంధు గురించి కూడా ఇట్లే మాట్లాడారు, ఇయ్యలేదు ఇయ్యలేదని. నేను లెక్కలతో సహా చెప్తాను. అది చంద్రశేఖర్ గారు మీరు కూడా అంటున్నారు, నేను అందుకే లెక్కలతో సహా చెప్తా అంటున్నాను. రైతు బంధు గత ప్రభుత్వాలు మొదలుపెట్టినప్పుడు వాళ్ళు మొదలుపెట్టి ఇవ్వటానికి నాలుగు నుంచి ఐదు నెలలు పట్టేది ఒక సీజన్కి. మేము కేవలం మూడు నెలల్లోనే మొదలుపెట్టి మూడు నెలల్లోనే అరవై ఐదు లక్షల మంది రైతులకి రైతు బంధు చేసేసాం. ఇంకా మిగిలి ఉన్నది ఐదు లక్షల మంది మాత్రమే. ఆ ఐదు లక్షల మందికి కూడా వేస్తూనే ఉన్నాం. It is మేము వాళ్ళు ఇచ్చిన పీరియడ్ కంటే తక్కువ సమయంలోనే మేము రైతు బంధు ఇవ్వబోతా ఉన్నాం.
భట్టి గారు మీరు ఐదు భట్టి గారు మీరు ఐదు ఎకరాలు ఉన్న వాళ్లకు పడింది రైతు బంధు అంటున్నారు. అసలు ఐదు ఎకరాలు ఉన్న రైతులు చాలామంది రైతు బంధు పడలేదని చెప్పేసి ఒకటి. మీరు ఇదే క్వశ్చన్ అవర్లో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఏడు లక్ష
నేను మొదటి ప్రశ్నే నేను అడ్డం తిరుగుతూ ఉన్నాను. ఐదు ఎకరాల లోపల ఉన్నటువంటి వాళ్ళకి పడలేదనేటువంటి మాట కరెక్ట్ కాదు. హండ్రెడ్ పర్సెంట్ నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నాను. అరవై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల మందికి ఇప్పటికే వేసాం. ఇక మిగిలి ఉన్నది కేవలం ఐదు లక్షల మంది మాత్రమే.
సార్ ఇదే క్వశ్చన్ ఇదే క్వశ్చన్ అవర్లో బట్టి సిఎల్పి నాయకుడిగా ఉన్న భట్టి విక్రమార్క నాకే నాకు నాకు ఈ రాష్ట్రంలో ఆర్థిక స్థితిగతి ఏందో తెలుసు, ఆదాయం ఎట్లా సంపాదించుకోవాలో తెలుసు అన్నారు.
ఇది ఇది లెక్కలు, ఈ లెక్కలు దీంట్లో తేడా ఏడా ఉండదు.
మీరు అధికారంలోకి వచ్చిన రోజు రాష్ట్రంలో రాష్ట్ర ఖజానాలో ఎంత ఉంది? ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వము కొన్ని రైతు బంధు వేయడానికని డబ్బులు రెడీగా పెట్టుకుంది అని చెప్పారు. ఆ రైతు బంధు డబ్బులు ఆ రోజు ఎంత ఖజానా ఉంది, అప్పుడు రైతు బంధు కోసం తెచ్చినటువంటి డబ్బులు ఎక్కడ పోయాయి ఒకటి.